ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం డాక్టర్ రమాదేవి గారు.
నమస్తే అండి.
మరి ముందుగల చెప్పుండ్లి, మిరప లేక మిర్చిల రసం పీల్చే పురుగులు మస్తు వచ్చి నష్టం చేస్తాయి అంటారు కదా. మరి ఈ రసం పీల్చే పురుగులు ఎట్లా నష్టం చేస్తాయి మిర్చిలా, వీటిని ఎట్లా తగ్గించుకోవాలా?
అయితే మిర్చిలో కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మేజర్గా ఈ వైరస్ తెగుళ్ళ సమస్య అనేది రైతులు ఎక్కువగా చూస్తూ ఉంటారు. అయితే మెయిన్గా ఈ రసం పీల్చే పురుగుల వల్ల ఈ వైరస్ తెగుళ్ళు అనేవి సోకడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పై ముడత, మిర్చి పండించే ప్రతి రైతుకు పై ముడత, కింది ముడత. ఈ పై ముడత అనేది తామర పురుగు వల్ల వస్తుంటుంది. చాలా సన్నని పురుగులు అన్నట్లు అవి ఆకు కింద ఉండి రసాన్ని పీల్చడం వల్ల ఆకు అనేది పైకి ముడుచుకుపోతుంది, డొప్ప లెక్క అయిపోతుంది, పడవలాగా అయిపోతుంది.
అంటే ఇట్లా డొప్ప లెక్క అయిపోతుంది,
అంటే దాన్ని బట్టి ఈ తామర పురుగు ఉందని మనం గుర్తించాలి. అదే ఒకవేళ కింది ముడత, ఆకులు గనక కిందికి గనక ముడుచుకొని అయిపోయి మళ్ళీ అట్లానే ఆకు కాడలు కూడా పొడవుగా అయిపోతాయి. అదే తామర పురుగు అయితే నార్మల్గా పడవలాగా అయిపోతుంది, చిన్నగా అయిపోతాయి ఆకులు. తెల్లనల్లి కనుక సోకినట్లయితే ఆకులు అనేది కిందికి అయిపోయి ఆకుల కాడలు అనేది చాలా పొడవుగా అయిపోయి గుత్తు గుత్తులాగా చిన్నగా అయిపోతాయి. నల్లి మరియు ఈ తామర పురుగు రెండు సమస్యల వల్ల పై ముడత కింది ముడత అనేది కనబడడం జరుగుతుంది. అయితే ఈ తామర పురుగు నివారణ కనుక చూసుకున్నట్లయితే థయామిథాక్సమ్ మందు 0.2 గ్రాములు లేదా అస్టామిప్రిడ్ మందు 0.2 గ్రాములు లేదా ఇమిడాక్లోప్రిడ్ మందు 0.3 ml litre నీటికి కలుపుకొని మనం పిచికారీ చేసుకోవచ్చు. అయితే ఈ ఉధృతిని బట్టి మందులను మనము వారం రోజుల వ్యవధిలో మార్చుతూ తొలి దశలో చేసుకున్నట్లయితే మనం ఈజీగా నివారించుకోవచ్చు. మళ్ళీ అట్లాగే నల్లి, ఈ నల్లి సమస్యను ఆల్రెడీ ఎట్లా గుర్తించాలో తెలుసుకున్నాం. అది నివారణ కనుక చూసుకున్నట్లయితే ఇథియాన్ 3 ml litre నీటికి లేదా ప్రొపార్గైట్ అనే మందు 2.5 ml litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇంకా అట్లానే ఇంకొక మందు కనుక చూసుకున్నట్లయితే స్పైరోమెసిఫిన్ 1 ml litre నీటికి, ఇవి కూడా మార్చుతూ మనం పిచికారీ చేసుకోవాలి. నెక్స్ట్ సమస్య వచ్చేసి తెల్లదోమ. ముఖ్యంగా ఈ తెల్లదోమ వాటి ముక్కులో మరియు నోటిలో ఈ వైరస్ని క్యారీ చేసుకొని మిర్చిని కనుక ఆశించినట్లయితే ఈ వైరస్ అనేది ఆ చెట్టు లోపలికి వెళ్ళిపోయి ఆ చెట్టు అనేది ఎదుగుదల లోపించడం, మళ్ళీ పూత రాకపోవడం, ఒకవేళ కాయలున్నా కూడా కాయలు పెరగకపోవడం, పొట్టిగా చిన్నగా ఉండడం మనం గమనిస్తాం. ఈ వైరస్ తెగుళ్ళు మనం యాజమాన్యం అంటే తెల్లదోమ మరియు ఇతర రసం పీల్చే పురుగులను మనం యాజమాన్యం చేసుకోవడం తప్ప వేరే ఆప్షన్ అనేది లేదు.
అంటే ఆ రోగాలు వస్తే ఏం చేయరాదు, ఇక వీటిని నివారణ చేసుకొని రోగాలు రాకుండా చూసుకోవాలి.
పంటను కాపాడుకోవాలి, వైరస్ చూసుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ తెల్లదోమ అనేది పసుపు రంగుకి అది ఆకర్షిస్తుంది అన్నట్టు. కాబట్టి ఈ గ్రీస్ పూసిన పసుపు రంగు జిగురు అట్టలు మనం ఎకరానికి ఒక 20 అమర్చుకోవాలి. కాబట్టి దానికి అతుకు పోతాయి. దాంతోపాటు మనం దోమ సమస్య కూడా ఎంత ఉందో కూడా తెలుసుకోవచ్చు. తెలుసుకొని పిచికారీ మందులు కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా ముఖ్యంగా తొలి దశలో మనం కాపాడుకోవాలి పంటను. మనం మిర్చి నాటుకున్న 9వ రోజు మరియు 13వ రోజు ఫిప్రోనిల్ గుళికలు మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. అవి ఒక 8 కేజీ ఎకరానికి చల్లుకోవాలి.
ఇది ముఖ్యంగా రసం పీల్చే పురుగుల గురించి.
మరి ఈ మిర్చిలో చూసుకున్నట్లయితే కాయ తొలిచే పురుగులు అంటే కాయని తినే పురుగులు కూడా మస్తు వస్తాయంటారు కదా. ఇండ్ల ఎన్ని తీర్లు ఉన్నాయి మరి ఈ పురుగులు? ఇవి వచ్చినప్పుడు ఎట్లా నష్టం చేస్తాయి ఈ కాయ తొలిచే పురుగులు? వీటిని ఎట్లా తగ్గించుకోవాలా?
అయితే కాయతొలిచే పురుగులు కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే లద్దె పురుగు. లద్దె పురుగు ఏం చేస్తుంది అంటే దానికి రంధ్రం చేసేస్తుంది కాయకి. కాయ లోపలికి మొత్తం వెళ్ళిపోయి గింజలన్నీ తినేస్తుంది. అదే ఇంకొక పురుగు శనగపచ్చ పురుగు. ఈ పురుగు ఏమంటే సగం బయట సగం లోపల ఉండి తింటుంది. మెయిన్గా మనకి రంధ్రాలు కనబడతా ఉంటాయి కాయలో. మళ్ళీ అంతే కాకుండా ఇంకొకటి పచ్చ రబ్బర్ పురుగు కూడా ఆశిస్తుంది. ఈ మూడు రకాల కాయతొలిచే పురుగులు ఆశించి మన మిర్చి పంటను నష్టం చేస్తాయి. అయితే వీటి నివారణ కనుక చూసుకున్నట్లయితే ఈ స్పైనోజాడ్ మందు 0.3 ml లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.4 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోండి. ఉధృతి కనుక ఎక్కువ ఉన్నట్లయితే. ఒకవేళ తక్కువ ఉన్నట్లయితే క్లోరోపైరిఫాస్ 2.5 ml లేదా క్వినాల్ఫాస్ 2 ml litre నీటికి పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఈ స్పైనోజాడ్ మందు మరియు ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందులు రసం పీల్చే పురుగులకు కూడా పనిచేస్తాయి. రెండిటికి, కాయతొలిచే పురుగులకు, రసం పీల్చే పురుగులకు.
అంటే మొదట్లో ఈ పురుగులు తక్కువ ఉన్నప్పుడు మాత్రం తక్కువ స్థాయి మందులు ఎంపిక చేసుకోవాలి.
ఎంపిక చేసుకోవాలి.
అంటే తక్కువ ధర ఉన్నాయి, తక్కువ పవర్ ఉన్నాయి కూడా.
పవర్ ఉన్నాయి,
అయితే దోమలు కానీ పురుగులు కానీ ఎక్కువ కనిపిస్తే మాత్రం పెద్ద మందులకు పోవాలా, సురుసురులనే పెద్ద మందులకు పోవద్దు ఇక.
పోవద్దు, మన ఖర్చు అనేది పెరుగుతుంది.
కాబట్టి వ్యవసాయదారులు ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలి. మరి తెగుళ్ళు అంటే మిర్చి పంట అనగానే రోగాలు మస్తు వస్తాయని చెప్పుకుంటూ ఉంటారు వ్యవసాయదారులు. అయితే మరి ఈ మిర్చి పంటలో ఏమేమి రోగాలు వస్తాయి, ఆ రోగాలు వచ్చినట్టు మనకి ఎట్లా తెలుస్తుంది, మరి ఈ రోగాల్ని ఎట్లా తగ్గించుకోవాలా?
అయితే తెగులు కనుక ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వేరుకులుతులు అంటే ఇప్పుడు భూమి ద్వారా ఆశించే తెగుళ్ళని మనం విభజించుకోవచ్చు. మళ్ళీ తర్వాత పైనుండి వచ్చే తెగుళ్ళు. ఇప్పుడు మెయిన్గా నవంబర్, డిసెంబర్ ఈ చలికాలంలో కొమ్మ ఎండు తెగులు, మళ్ళీ కొమ్మ ఎండు దాని తర్వాత కాయకుళ్ళు తెగులు చాలా నష్టపరుస్తుంది మిర్చి పంటను. ఈ టైంలో ఎవరెవరి పొలాల్లో అయితే కాయ దశలో ఉన్నాయో ఖచ్చితంగా జాగ్రత్త అనేది తీసుకోవాలి. అంటే అది వచ్చిన తర్వాత కాకుండా ప్రికాషనరీ మెషర్గా కూడా వాళ్ళు ఈ టైంలో ఒక స్ప్రే చేసుకోవడం చాలా మంచిది. అయితే ఆకుల పైన నల్లటి మచ్చలు మరియు బూడిద రంగుతో కూడిన మచ్చలు అనేవి ఏర్పడతాయి. దాని తర్వాత అట్లాగే కొమ్మ మీదకి వెళ్ళిపోతాయి. కొమ్మ నుండి కాయల మీదకి వెళ్ళిపోయి కాయలు కూడా కుళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ తెగులును మనం నివారించుకోవడానికి తక్కువ స్థాయి మందులు ఒకవేళ ముందుగానే చర్య తీసుకోవాలి అనుకుంటే ఈ క్లోరోథాలనిన్ అనే మందు 1.5 గ్రాములు లీటర్ నీటికి లేదా మ్యాంకోజెబ్ మందు 2.5 గ్రాములు లీటర్ నీటికి పిచికారీ చేసుకోవచ్చు. అంతేకాకుండా హెగ్జాకొనోజోల్ అనే మందు కూడా చాలా ఎఫెక్టివ్గా ఈ కాయకులు తెగులుకు పనిచేస్తుంది, 2 ml litre నీటికి. ఒకవేళ ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే పైరాక్లోస్ట్రోబిన్ ప్లస్ మెటిరామ్ రెండు కాంబినేషన్లో ఈ మందు అనేది దొరుకుతూ ఉంటుంది. అది 3 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకుంటే ఈ సమస్య అనేది తగ్గిపోతుంది. మళ్ళీ ఇంకొక సమస్య కనుక చూసుకున్నట్లయితే ఆకుమచ్చ తెగులు. ఇప్పుడు ఈ చలికాలంలో ఆకుమచ్చ తెగులు కూడా చాలా ఈ సర్కోస్పోరా ఆకుమచ్చ తెగులని, తర్వాత బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగుళ్ళు వస్తూ ఉంటాయి.
హ్మ్.
కాయకులు తెగులకి ఏవైతే వాడతామో అవి ఈ ఫంగస్ శిలీంధ్రం ద్వారా వచ్చే ఆకుమచ్చ తెగులు మోస్ట్లీ కంట్రోల్ అయిపోతాయి.
హ్మ్.
అది ఇది. ఒకవేళ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు కనుక గమనించినట్లయితే, బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అంటే మధ్యలో పసుపు రంగుతో గుండ్రగా అయిపోయి దాని చుట్టూ గోధుమ రంగు మచ్చలు అనేవి ఏర్పడుతుంది.
హ్మ్.
అవి బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు. వాటి నివారణకు ఈ ప్లాంటమైసిన్ అనే మందు ఒక 10 గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
మళ్ళీ అంతేకాకుండా శిలీంధ్రాలు అంటే భూమి ద్వారా వచ్చే తెగుళ్ళు కూడా ఈ టైంలో ఎక్కువగా ఆశిస్తాయి మిర్చి పంటను.
హ్మ్.
వాటి కోసం అవి వేరుకుళ్ళు తెగులు కానీ కావచ్చు, లేకపోతే వడలు తెగులు, ఇవి కానీ సోకినట్లయితే మొక్క అనేది మనం చూసిన కంటే ముందు రోజు మంచి హెల్దీగానే ఉంటుంది క్రాప్.
హ్మ్.
కానీ ఒకవేళ సడన్గా అకస్మాత్తుగా అవి వడలిపోతాయి అన్నట్టు,
హుహు. అంటే ఏం లేకుండా గాని ఇట్లా వడలిపోయినట్టు కనిపిస్తది.
వడలిపోయినట్టు కనిపిస్తాయి మనకు.
హ్మ్.
ఆ టైంలో మనం ఏంటంటే సడన్గా అట్లా కనిపిస్తే ఒక్కొక్కసారి ఆ కొన్ని మొక్కలు అనేవి పీకి వేరు తర్వాత కాండంని చీల్చి చూడాలి. ఆ మధ్యలో నల్లటి చారలు లేకపోతే గోధుమ రంగు చారలు అనేవి కనబడతాయి.
హ్మ్. హుహు.
వీటి నివారణ కనుక చూసుకున్నట్లయితే ఈ మెటాలాక్సిల్ ప్లస్ మ్యాంకోజెబ్ అనే కాంబినేషన్ మందు 2.5 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని డ్రించింగ్ చేసుకోవాలి,
హ్మ్. అంటే మొదల దగ్గర పొయ్యాలిగ మందుని, అంటే ఇట్లా నాజిల్ లూజ్ చేసి.
పొయ్యాలి. నాజిల్ తీసేసి కింద వేరు భాగం మళ్ళీ తర్వాత కాండం భాగం మంచిగా తడిచేటట్లు పోయాలి.
హ్మ్.
చాలామంది తెలియక ఏం చేస్తారంటే పైనుండి స్ప్రేలు చేస్తారు, అదేమో పనిచేయదు.
హ్మ్. పని చేయదు.
ఇంకెక్కువ తొందరగా ఉధృతి అనేది తొందరగా పెరుగుతుంది.
కాబట్టి ఇట్లా ఈ నాజల్ తీసి పొయ్యాలన్నట్టు మొదలు నడిచేట్టు.
పోయాలి. మళ్ళీ అంతేకాకుండా ఇంకా వడల తెగులు, ఈ శిలీంద్ర తెగులు అన్నిటికీ ఇది పనిచేస్తుంది. మరి ఇంకొక మందు కనుక చూసుకున్నట్లయితే సిఓసి మందు కూడా మనం డ్రెంచింగ్ చేసుకుంటే అది కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
హ్మ్.
ఒక 600 గ్రాములు 200 లీటర్ నీటిలో కలుపుకొని ఎకరానికి సరిపోతుంది. ఒకవేళ ఇవి కూడా పనిచేయనట్లయితే ప్రతి సంవత్సరం ఈ తెగులు కనుక అట్లానే రిపీట్ అయితే మిర్చి వేసే వాళ్ళు ఖచ్చితంగా ట్రైకోడర్మా విరిడి వాళ్ళు పొలంలో దాన్ని పశువుల ఎరువులో వృద్ధి చేసుకొని చల్లుకోవాలి. మళ్ళీ అంతేకాకుండా నాటు వేసినప్పుడు నారుని కూడా వాటిని ఒక 5 గ్రాములు లీటర్ నీటికి ట్రైకోడర్మా మందు కలిపి నారుని కూడా ఒక 30 నిమిషాలు దాంట్లో ఉంచి వేరు భాగం మంచిగా ఉంచేసి తర్వాత నాటుకోవాలి.
ఈ మిర్చి పంటలో ఏమన్నా పురుగులు గాని, రోగాలు వచ్చినప్పుడు మిమ్మల్ని ఫోన్‌లో అడిగే అవకాశం ఉంటది కాబట్టి ఎవరైనా వ్యవసాయదారులు మీ ఫోన్ నంబర్ చెప్పుండ్రి.
నా నంబర్ 9674267917. Dr.A Ramadevi, కృషి విజ్ఞాన కేంద్రం, కీటక విభాగ విషయ నిపుణులు.
డాక్టర్ రమాదేవి గారి నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం. అంటే మిర్చి పంటలో ఏమన్నా పురుగులు కానీ రోగాలు కానీ వచ్చినప్పుడు ఎసుంటి మందులు కొట్టాలా, ఎట్లా తగ్గించుకోవాలన్నా గిసుంటి అనుమానాలు ఏమన్నా ఉంటే వారికి ఫోన్ చేసి మీరు అనుమానాల్ని తీర్చుకోవచ్చు. మరి ఫోన్ నంబర్ రాసుకోండి, 9674267917. చాలా మంచిదండి రమాదేవి గారు, మంచిగా ఈ మిర్చి పంటలో ఏమేం పురుగులు వస్తాయి, ఏమేం రోగాలు వస్తాయి, మరి వచ్చినప్పుడు ఎట్లా గుర్తించాలా, ఎట్లా నివారణ చేసుకోవాలో మంచిగా చెప్పిండ్రు. మరి మీరు చెప్పిన తీరంగానే వ్యవసాయదారులు ఎక్కువ మిర్చి తీయాలని కోరుకుంటూ ఇన్ని ముచ్చట్లు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.